హలో అండి, welcome to our channel. So ఏంటి అంటే ఈరోజు వీడియో నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. Welcome to our channel Smart Mummy. ఇప్పుడైతే నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తాను, చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు, చూసేయండి, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే.
నేను
ఎలా ఉంది అని అడుగు. హాయ్ ఫ్రెండ్స్, నా డ్రాయింగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పు, అడుగు.
ఎలా ఉంది? ఎలా ఉంది?
బాగా వేసానా? ఈ హౌస్ డ్రాయింగ్ నేనే వేశాను, క్రేయాన్స్తో వేసాను. ఈ లైన్ కూడా ట్రేసెస్ నేనే చేశాను,
నేనే చేస్తాను.
నేనే చేశాను. ఈ హౌస్ ఏమేమి కలర్ వేసావు నువ్వు చెప్పు. ఈ హౌస్కి ఏమేమి కలర్స్ వేసావు?
అది అది అది.
అదే అది ఏంటి? Red, blue, green, yellow వేసాను ఫ్రెండ్స్. నా హౌస్ మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to my channel. Bye friends. అండి చిన్న ముక్క
గోర్లుకా.
ఇలాగా మధ్యలో ఏమో చుక్క, ఏం అవ్వదండి, మీ చేతికి 2 రోజుల్లో అయిపోద్ది, మీరేం పడలే. ఒక 1 మినిట్ రాగానే ఆపే.
కలిపేస్తావేంటి?
సో వీడియో అయితే అదండి. మా బుడ్డోడికేమో వీడియోలో కనిపించడం అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి ఏమో కనిపించడం అంటే అస్సలే ఇష్టం ఉండదు. అదనమాట. ఫైనల్గా గోరింటాకు పెట్టేసుకున్నాను. పెట్టేసుకోవడం అయిన తర్వాత ఈవినింగ్ అయితే నేను ఒక రెసిపీ ప్రిపేర్ చేశానండి. ఏంటంటే ఇది కొత్తిమీర చికెన్ సంథింగ్, కొత్తిమీర చికెన్ ఫ్రై చేసి బిర్యానీలో అయితే ప్రిపేర్ చేశాను. కుదిరినంత వరకు అయితే వీడియోని అయితే నేను షూట్ చేశానండి. సో చూపిస్తున్నాను అనమాట ఆ రెసిపీని అయితే. చాలా బ్లర్రీగా ఉంది, నాకే చాలా బ్లర్రీగా ఉంది. మేబీ మా ఆ రోజు లైట్ ఫోకస్ అది ఏం సరిగ్గా లేదు, అందుకోసం కొంచెం ఇదిగా అయిందనమాట. ఎనీవే వీడియో అయితే షూట్ చేశాను కదా అని పెట్టేస్తున్నాను. చాలా డేస్ అయింది నేనైతే వీడియో షూట్ చేసి. ఇక్కడ నేను మా బాబుతో చూసారా ఎంత కష్టమో నాకు వీడియో తీయడం. ఒక్క క్లిప్ కోసం నేను 3-4 సార్లు ట్రయల్స్ ఇచ్చా. ఆ ట్రయల్స్ ఇంకా ఎక్కువ పెడితే బోర్ కొడుతుందని పెట్టలేదు. ఇక్కడ నేను మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి ఇక్కడ మసాలా పౌడర్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంటుంది కదా మన దగ్గర, నేను చికెన్కైనా మటన్కైనా అన్నిటికీ ఒకటే మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో ఆ మసాలాను అయితే ఇక్కడ ఇది చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర మసాలా అది కూడా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే మ్యారినేట్ చేసి పెట్టానండి. ఇంకొక పక్క అయితే నాకు కొంచెం పేస్ట్ అంటే నేను ఎక్కువే చేసుకున్నాను కావాలని, పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ ఎక్కువే చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి నేనైతే జస్ట్ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నానండి.
మసాలా పౌడర్ కూడా చూసారు కదా, అదైతే బిర్యానీ తాలింపులోకి యూజ్ చేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపాను అనమాట నేను.
అంటే కొత్తిమీర బిర్యానీ, కొత్తిమీర చికెన్ ఫ్రై అనమాట.
తర్వాత అయితే సాల్ట్, ఇంకా కారం అయితే నేను స్పెషల్గా వేయలేదు.
సో బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. నార్మల్గా తాలింపు పెట్టేశాను అంతే. ఇదైతే జస్ట్ డీప్ ఫ్రై చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు, ఎప్పుడులా కాకుండా. కొత్తిమీర చికెన్ ఫ్రై ఇంకా కొత్తిమీర బిర్యానీ రెండు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా డెఫినెట్గా ఈసారి ఎప్పుడైనా ట్రై చేయండి మంచిగా.
సో ఈ లోపు
ఇదేంటి అంటే గులాబ్ జామ్ చూసారా, గులాబ్ జామకాయ మీరు ఎప్పుడన్నా తిన్నారా? ఈ గులాబ్ జామకాయని అయితే చాలాసార్లు నేనైతే చాలాసార్లు తిన్నానండి. చిన్నప్పుడైతే మా స్కూల్ దగ్గర అయితే ఒక పెద్ద చెట్టే ఉండేది. ఇంకా ఇవి వచ్చేటప్పటికి చూసారా డేట్స్ పచ్చివి. అంటే ఇవి అసలు ఏం చేయాలన్నది నాకు ఐడియా లేదు. సరే అప్పుడు రోజుకు ఒకటి తినాలని కూడా తెలియదు నాకు, 1 or 2 కానీ తిందామని చెప్పేసి ఇంటికి తెచ్చా. తీరా తిందాము అని చెప్పేసి ఒక 4-5 ప్లక్ చేసాక మా వారు రోజుకి 1 కానీ 2 కానీ తీసుకోవాలి, ఓవర్ హీట్ చేస్తుంది అన్నారు. సరే అని చెప్పేసి నేనైతే పక్కన ఉంచాను, నేను ఫ్రిడ్జ్ మీద పెట్టి ఉంచాను అనమాట. ఇవి ఏమైనాయో స్లో స్లోగా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అంటే నెక్స్ట్ డే కదా.
3 స్టార్ట్.
ఈ లోపు అయితే ఇక్కడ మా బుడ్డోడికి అయితే కబుర్లు చెప్తూ ఉండు
చెప్పు చెప్పు మరి. ఇంకా ఇంకేం చెప్పాలి వాళ్ళకి? స్కూల్లో ఏం చెప్తున్నారు నీకు?
నన్ను చూస్తే.
చెప్పురానా?
చెప్తానని వీడియో అయితే స్టార్ట్ చేయమంటాడండి మా బుడ్డోడు. ఇదైతే చాలా డేస్ కలిపి తీసిన వీడియోస్ అన్నీ కూడా పెడుతున్నాను. ఇక్కడ నా దగ్గర అయితే ఫ్లేక్ సీడ్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. నేను ఆ ఫ్లేక్ సీడ్స్ ఇంకా కొంచెం కాజు ఇదేంటి బాదం తీసుకుని అయితే కొంచెం కచ్చాబిచ్చాగా మిక్సీ చేసి ఒక అచ్చులాగా అయితే ప్రిపేర్ చేశాను. అది ఫైనల్ ఏమైందంటే కొంచెం తిక్కుపాకం అవ్వకుండా కొంచెం లూజ్ అయింది. సో అలానే ఉందన్నమాట ప్లేట్ మీద 2 డేస్ అయినా ఆ ప్లేట్ మీద అలానే ఉంటే పీస్లా కట్ చేసుకుని రోల్ చేసుకుని అయితే నేను మా హస్బెండ్ తినేసాం. ఇక్కడ చూసారా, నేనైతే ఫస్ట్ టైం అండి, అంటే పచ్చివి కూడా పండుతూ ఉంటాయంట, నాకు ఇప్పుడే తెలిసింది. నేను ఫ్రిడ్జ్ మీద పెట్టడం వల్ల కొంచెం హీట్ అవుతూ ఉంటుంది కదా, ఆ హీట్కి అయితే ఇవి ముగ్గినాయి అని మా హస్బెండ్ అన్నారు. సో అలా రోజుకు ఒక 2-3 అలా ముగ్గుతూ ఉంటే అవి తీసుకుని మళ్ళీ తినేవాళ్ళం. ఎంత బాగున్నాయంటే అంటే డైరెక్ట్గా మనకి ముగ్గుతే ఎలా ఉంటాయి అలా ఫ్రూట్లా మంచి ఫీల్ వచ్చింది నాకు. ఎప్పుడు డేట్స్ తిన్నాము అంటే ఏదో డేట్స్ తిన్నాము అన్నట్టు ఉంటుంది. బట్ ఈసారి అలా కాదు. ఒక ఫ్రూట్ ఏమైందంటే నేను 3 సార్లు 4 సార్లు తిన్నానండి. ఎప్పుడు కూడా నాకు గింజ చప్పలించే అలవాటు ఉంది బాగా. అదే ఫ్లోలో నేను గింజ చప్పలిస్తే 3-4 సార్లు గింజ కూడా మింగేశాను. భయం వేసింది కాకపోతే తర్వాత, అంతకు మించి ఏం కాదు. ఇది చాలా రోజులు చాలా రోజులు కలిపేసి పెడుతున్న వీడియో అని అయితే చెప్పొచ్చు. ఇక్కడ నేను సాంబారు ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నానండి. నా ఫేవరెట్ ఫ్రై అన్నమాట ఇది. మా హస్బెండ్ కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేదు అంటారు, బట్ పురుగు ఉంటుంది అని చెప్పేసి ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు. బట్ నేను చేశాక ఫైనలీ కంప్లీట్గా అయితే తినేస్తారనమాట. పప్పు టమాటా, ఇక్కడ కాలీఫ్లవర్ ఫ్రై. ఇంక ఈ వీడియో అయితే
దేనికి thanks? Ice cream order పెట్టిందా ఆన్లైన్లో?
ముద్దు పెట్టు మరి, ముద్దు
ముద్దు పెట్టు. లవ్ you అమ్మా అని చెప్పు. లవ్ you అమ్మా అని చెప్పు.
పట్టుకుంటాను పట్టు.
మూడు పెట్టిందా అమ్మ అని?
చెప్పు
మూడు నీకు కాదు నాన్న, అమ్మకొకటి.
చెప్పు మరి, ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు. ఫ్లయింగ్ కిస్.
జేజీ జే
మూడు నీకు కాదు నాన్న.
జేజీకి అమ్మమ్మకి thanks చెప్పు.
చెప్పు. సరే బాయ్ అమ్మ, లవ్ you అని చెప్పు. జేజుకి జేజుకి జేజుకి. ఏంటిది? ఏంటి చియర్స్ అని చెప్పు. ఆపేయండి, వీడియో కాల్ ఆన్ చేయలే.
చేసి చెప్పు మరి, చేసాను.
చేసాను. అబ్బాయి నీది నాకు, అందరిది నాకు తిన్నాయని చాలే.
నీది నాకు రా, నాది నాకు. సరే.
చెప్పు, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను హోంవర్క్ చేస్తున్నా.
ఏంటి హోంవర్క్ ఏంటి? అక్కడ ఏం లైన్, ఏం లైన్ రాయమన్నారు టీచర్ నిన్ను? ఇక్కడ
ఫోర్.
Sleeping line, sleeping line రాసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్. ఏంటి నాన్న అది? Sleeping line. Super. మళ్ళీ రాయి, మళ్ళీ పక్కది రాయి. లైన్గా రాయాలి నాన్న. ఇక్కడ గీసాను కదా, ఇక్కడ రాయాలి. రాయ్ రాయ్ రాయ్, నేను చూపిస్తున్నా ఫ్రెండ్స్కి. బాగా రాయాలి, లైన్గా రాసుకుని వెళ్ళాలి నాన్న. వావ్ సూపర్, నీకు రాయడం వచ్చింది అయితే. వావ్, లైన్ ఇలా రాసుకుని రావాలి నాన్న, అప్పుడు వస్తుంది నీకు బాగా. Good boy. Wow.
సూపర్. ఇదేంటి? ఇదేంటి? ఏంటి? ఏంటి? ఎక్కడిది ఈ ఐషిమి అన్ని? ఎక్కడిది? ఎక్కడిది ఇది?
అమ్మమ్మ తెచ్చింది.
అమ్మమ్మ తెచ్చిందా? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందా నీకోసం?
అమ్మమ్మ పెట్టింది.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందా నీకోసం? జెప్టోలో పెట్టింది కదా. Thank you అమ్మ అని చెప్పు.
అమ్మమ్మ.
లవ్ you అని చెప్పు. బాయ్.
బాయ్.
సో చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టాను మమ్మీ. ఇదైతే నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ అండి, చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ పాట్స్ అయితే నేను ఎప్పుడూ కూడా పక్కన పెట్టి ఉంచుతూ ఉంటాను. ఏ మసాలా పౌడర్స్ ఇవి అవి యాడ్ చేసుకో, అదేంటి దానిలో వేసుకోవచ్చు అన్నట్టుగా. ఎప్పుడో తీస్తాను వీడియోస్ అన్నీ చెప్పేసి షార్ట్స్ కానీ వీటికని, బట్ ఏంటో సర్లే ఒక్కోసారి అలా అవుతుంది. ఎనీవే, మీకు కనుక వీడియో నచ్చింది అంటే, చాలా విషయాలు చూపించాను అంటే నాకు రిలేటెడ్వి, please like, share and comment అయితే చేయండి. ఇక్కడైతే నేను జంతికలు అయితే వేసుకున్నాను అనమాట, పక్కన నైబర్ ఆంటీ హెల్ప్ తీసుకుని. సో మంచిగా ఎప్పుడైనా టైంపాస్ కోసం అలా హెల్ప్ అడిగేసి నేనైతే జంతికలు అయితే వేయించుకుంటూ ఉంటాను. ఎందుకంటే బయట కొనుక్కోవడం అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి స్నాక్స్ ఇలాంటివి. అందుకోసం ఇంట్లో ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఉంటాను. అంతే వీడియో.